శ్రోతలకు నమస్కారం. ఈరోజు నేను చదవబోయే కవిత పేరు రైలు బండి. ఈ కవితను రాసిన వారు వారణాసి భానుమూర్తిరావు. రైలు బండి. పరిగెడుతున్న రైలు బండిని లాగి లెంపకాయ కొట్టాలనిపిస్తుంది. బ్రతుకు పట్టాల మీద సిగపట్లు పట్టుకొని కుస్తీలు పడే చక్రాల విన్యాసాలను చూసి మూగ సినిమాల్లోని హీరోలా నవ్వాలనిపిస్తుంది. ఉరకలేసే ఆవిరి శబ్దంలో చెవులు చిల్లులు పడే రైలు కూతలకు ఇంజను బండి భయపడదు కదా, గిల్లి కజ్జాలకు వచ్చినట్లు డ్రైవరు చేత మరీ మరీ హారన్ లాగిస్తుంది. కర్ణ కఠోరమైన ఆ భయంకర శబ్దాల మధ్య చాయ్, కాఫీ, పల్లీల అరుపులు వినపడ్డం లేదు. ఆ విరిగిపోయి అతుకులు పడిన ప్యాసింజరు బండి విషాద కథలకు ప్రాణం పోసి బ్రతికించిన అడుక్కు తినే భిక్షగాళ్ళు, హార్మోనియం గాళ్ళు, అమ్మా నాన్నలు గాలికి వదిలేసిన అకతాయలు, రౌడీ గ్యాంగులు బ్రతకనివ్వడం లేదు. లోయరు బెర్తు క్రింద ఊపిరి ఆడకుండా దిగ్బంధము చేసిన సామానుల అవస్థ చూసి అప్పర్ బెర్తు ఆహ్లాదంగా నవ్వుతోంది. అయినా దానికి కరుణ అనేది ఉంటే అలారమైనా లాగి ఉండేది. ఖజురాహో బొమ్మల్ని కామకేళి విన్యాసంతో లెట్రిన్ గోడల నిండా నింపేస్తున్న ఓ చిత్రకారుడికి ఈ ప్రపంచంతో పని లేదన్నట్లు తన పని తాను చేసుకుపోతున్నాడు. ఓ పెద్ద సంసారం రైల్లోకి జొరబడి కనబడుతున్న గడ్డిని కొనేసి దిగమ్రింగేసి కంపార్ట్మెంటును నానా గలీజు చేస్తుంటే చూడలేని 6 ఏళ్ల కుర్రాడు చీపురుతో సరిచేస్తున్నాడు. ఆ పసివారి ఆకలి చూపుల ఆక్రోశం బయటపడేస్తున్న చెత్త మనసుకు అర్థమయ్యి బావురుమని ఏడుస్తోంది. విస్కీ నిషాలో పేకాట్ల మధ్య సమయాన్ని గడగడమని త్రాగేస్తున్న ఓ అకతాయ బృందం చేస్తున్న వికృత చేష్టలకు వికారం పుట్టి వాంతికి వచ్చినట్లయింది. రిజర్వేషన్ లేకుండా బోగీలోకి జొరబడి బెర్తును కొనేస్తుందొక పెద్ద ఆంబోతు. అది విసిరేసిన 100 రూపాయల కాగితం టీసీ పరాంకుశం నల్లకోటు జోబీలేకి నింపాదిగా కబుర్లాడుతోంది. భయంకర వాస్తవాల దుప్పట్లో దూరిన నాకు ఊపిరాడక వెన్నులో వణుకు పుట్టినట్లయింది. మళ్ళీ షెర్లాక్ హోమ్స్లో తలదూర్చారు. భయంకర వాస్తవాల దుప్పట్లో దూరిన నాకు ఊపిరాడక వెన్నులో వణుకు పుట్టినట్లయింది. మళ్ళీ షెర్లాక్ హోమ్స్లో తలదూర్చాను. ఈ కవిత నేను 1993లో రాశాను. సికింద్రాబాద్ నుంచి ఢిల్లీకి ఏపీ ఎక్స్ప్రెస్లో వెళ్తున్నప్పుడు నేను ఈ కవిత ఆ పరిసరాలను చూసి రాసాను అప్పట్లో. ఈ కవిత కూడా ఒక రైలు ప్రయాణం, రిజర్వేషను ఉన్న అన్రిజర్వ్డ్లో ఉన్నా కూడా ఎంత కష్టతరమో తెలిసి ఈ కవిత రాయవలసి వచ్చింది. ఈ కవిత మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే ఇది 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చేసి మీరు లైక్ చేస్తే ఈ కవితకు రాసిన ఈ పరమార్థం ఉంటుంది. కవిత్వాన్ని మనం రోజు విందాము, ఒక కవిత రాద్దాము, కవిత విందాము, తెలుగు భాషను మనము పరిరక్షించుకుందాం. స్వస్తి.